ఏడు వారాల వెంకన్నగా ప్రసిద్ధి చెందిన కోనసీమ తిరుమల వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయానికి భక్తులు పోటెత్తారు. రాష్ట్ర నలుమూలల నుండి ఏడు వారాల నోము ఆచరించే భక్తులు మాడవీధులలో ఏడు ప్రదక్షిణములు చేస్తూ గోవిందనామస్మరణతో వాడపల్లి క్షేత్రం మార్మోగింది. వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ప్రసాద వితరణ, అన్నప్రసాదం, పాలు, మంచినీరు దేవస్థానం అధికారులు ఏర్పాట్లు చేశారు.
కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం వాడపల్లి క్షేత్రం ఏడు శనివారాల వెంకన్న దర్శనం, ఏడేడు జన్మల పుణ్యఫలం. ఈరోజు శనివారం సందర్భంగా స్వామివారికి స్వామివారి అర్చనాది కైంకర్యాలు విశేషమైన విశేషంగా వెంకటేశ్వర సహిత ఐశ్వర్యలక్ష్మి హోమం జరపబడ్డాయి. స్వామివారిని ఈరోజు విశేషంగా భక్తులు స్వామివారి యొక్క సందర్శ స్వామివారికి దర్శించుకోవడానికి వచ్చారు. ఓం నమో వెంకటేశాయ.
నా పేరు ఉమామహేశ్వరరాజు. నేను రాజమండ్రి నుంచి వచ్చాను. ఇక్కడ స్వామివారు వాడపల్లి గ్రామంలో ఏడు వారాల వెంకన్నగా ప్రసిద్ధిగాంచి కోరిన కోరికలన్నీ తీర్చుకుంటూ వచ్చిన జనాలందరూ కూడా ఏ విధమైన ఇబ్బందులు లేకుండా దర్శనాలకు కానీ, అన్నదానాలకు కానీ, ఇక్కడ ఉన్న స్టాఫ్ కానీ అందరూ బాగా, చాలా బాగా అందరూ సహకరిస్తున్నారు. మీరు కూడా ఒకసారి వచ్చి స్వామివారిని దర్శించుకోండి. ఏడు వారాలు మొక్కుకుని మీరు వచ్చి ఏడు ప్రదక్షిణలు చేసి స్వామివారిని దర్శించుకోండి. ఒక్కసారి మీరు తప్పనిసరిగా వచ్చి స్వామివారిని దర్శించుకోవాలి. మీరు ఏ కోరికలు కోరుకున్నా సరే తప్పనిసరిగా నెరవేరుతాయి. నేను కూడా స్వయంగా ఒక ఏడెనిమిది సార్లు ఏడు వారాలు చేయటం జరిగింది. కోరిన కోరికలన్నీ కూడా బాగా మనం అనుకున్నది తప్పనిసరిగా నెరవేరుతుంది. మీరు ఒకసారి దయచేసి ఒకసారి వచ్చి స్వామివారిని దర్శించుకోండి. దేశ విదేశాల నుంచి కూడా వస్తున్నారు భక్తులు. ఎక్కడెక్కడ విజయవాడ నుంచి కూడా వారం వారం ఆటోల మీద, బస్సుల మీద, ట్రైన్ల మీద వచ్చి హైదరాబాద్ నుంచి కూడా వస్తున్నారు. స్వామివారిని దర్శించుకోండి. మీరు కూడా తప్పనిసరిగా రండి. మీరు రావడానికి ఏ విధమైన ఇబ్బందులు ఉండవు. ఇక్కడ వచ్చిన తర్వాత కూడా మీకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు దేవస్థానం వారు. ఎటువంటి ఇబ్బంది లేదు. అందరూ తప్పనిసరిగా రావాల్సిందిగా కోరుతున్నాము. మీరు అందరూ తప్పకుండా స్వామివారిని దర్శించుకోండి. ఈ వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు తప్పనిసరిగా తీసుకోండి.